మనం బనగానపల్లి నియోజకవర్గం బనగానపల్లి ఉన్నాము. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కాటసాని రామిరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే రానున్న ఎలక్షన్లో ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి అలాగే పార్థసారథి రెడ్డి గారు ఇక్కడ టీడీపీ పార్టీకి ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థిగా ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిలో ఏ అభ్యర్థి వస్తే బాగుంటుంది, అలాగే రాష్ట్రంలో టీడీపీ గవర్నమెంట్ కావాలన్నా, వైసీపీ గవర్నమెంట్ కావాలన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ కావాలన్నా, ఇంకా బీజేపీ గవర్నమెంట్ కావాలన్నా, ఎవరు వస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందో ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉన్నాయి సార్? ఇక్కడ
ఏం మీకు కనబడంలే? మీరు కనబడంలే?
ఈ రోడ్లు అయితే బాగానే వేసారు, సెంటర్ లైటింగ్ బాగానే ఉంది,
ఇప్పుడు వేసినారు, ఇప్పుడు వేసినారు అంతా వన్ ఇయర్ అంతే అంతే.
వన్ ఇయర్ అవుతుంది. ఆడ వంద పడకల ఆసుపత్రి కూడా రెడీ అవుతుంది, అదొకటి బాగానే కానీ మాకు కనపడ్డది.
అవే ఆ రెండే ఆ రెండే
సిమెంట్ ఫ్యాక్టరీలో యూత్కి బాగానే ఉద్యోగాల అవకాశాలు దొరుకుతున్నాయని విన్నాను,
సిమెంట్ ఫ్యాక్టరీ టీడీపీ హయాంలోనే ఫస్ట్ నుంచే ఉంది.
ఫస్ట్ నుంచి ఏముంది. ఈ ఈసారి బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
అవకాశం పుష్కలంగా ఉంది, పుష్కలంగా ఉంది.
ఇప్పుడు ఆయనకు అవకాశం ఉంటే పార్థసారథి రెడ్డికి అవకాశం ఏమైనా ఉంటుందా?
బీసీ జనార్దన్ రెడ్డికి ఉంది.
బీసీ జనార్దన్ ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ ఆయన తిరుగుతున్నారు సార్ ఇక్కడ. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు చంద్రబాబు బాగుంటుంది,
చంద్రబాబు నాయుడు బాగుంటుంది అంటే పవన్ కళ్యాణ్ ఇక్కడ జనసేన పార్టీకి ఏమైనా ఉన్నదా సార్ ఇక్కడ?
కూటమి బాగుంటుంది అంతే.
కూటమి బాగుంటుంది అంట. ఇప్పుడు షర్మిల గారు పోటీ చేస్తుంది కదా సార్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి, ఏమన్నా ప్రభావం చూపిస్తుంది ఇక్కడ
వైసీపీకి చూపిస్తుంది, టీడీపీకి ఏం చూపించదు.
కాంగ్రెస్ షర్మిల గారికి?
వైసీపీ ప్రభావం చూపిస్తుంది, ఓట్లు చిల్తాయి కదా వాళ్ళకి, దాని మీద చూపిస్తారు.
దాని మీద చూపిస్తా అంటావా?
టీడీపీ
ఇప్పుడు సెంటర్ సెంటర్లో మోడీ వస్తే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా?
రాహుల్ వస్తే బాగుంది, రాహుల్ వస్తే బాగుంది.
రాహుల్ వస్తే బాగుంటుంది.
నంబర్లే మాకు ఎవరున్నారు?
ఎమ్మెల్యే ఎవరు మీకు? రామ్ రామరెడ్డినా?
రామిరెడ్డి రామిరెడ్డి
రామరెడ్డి అంటే చేస్తున్నాడు మీ ఊర్లో.
మేము చెప్పను, మాకు తెలియదు, మాకేం పని చేయదు.
ఎందుకు?
మాకు
రోడ్లు బాగున్నాయా, కరెంటు బాగుందా, నీళ్ళు మంచిగా వస్తున్నాయి ఊరికి?
ఊరికి ఏమన్నా నీళ్ళు
ఊళ్ళో ఊళ్ళోకి ఏం వస్తలేవా?
మాకు మేము వాళ్ళు ఎవరికాడికి పోం. పక్క పక్క బిజ్జం అంతే. ఆ బిజ్జం ఏం చెప్తే అది చేస్తుంటాం అంతే.
బిజ్జం పార్థసారథి రెడ్డా? ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాడు మరి,
ఏమో భయం చేస్తాడో మాకు తెలియదు. మేము ఫుల్ ఫార్మర్ అంతవరకే. ఎవరి దగ్గర పోను, మోసేది కిందకి పోయేది లేదు.
అంతే అంటవా? ఇక్కడ
ఇక్కడ కాటసాని రామిరెడ్డి గారు సార్ ఎమ్మెల్యే.
కాటసాని రామిరెడ్డి ఎట్లా చేస్తుంది సార్ ఇక్కడ అభివృద్ధి?
బాగా చేస్తున్నారు వరకు. ఎమ్మెల్యే గారు ఇక్కడ రోడ్లు గిడ్లు అంటే ఇప్పుడు ఇప్పటికేం బాగా చేసినారు. మేము ఇక్కడ పెట్రోల్ బంకులో పనిచేస్తున్నాము. మాకు సాలరీ వచ్చేసి ఎయిట్ థౌజండ్ రూపీస్ వచ్చేది మాకు వచ్చేది. మాకు ఇక్కడ ఇండ్లు ఇల్లు ఇంతవరకు లేవు మేము. కానీ మాకు ఏ పార్టీ ఆ పార్టీ అని లేదు, మాకు బీద వాళ్ళకి సాయం చేయమని మేము కోరుకుంటున్నాము.
కాదు సార్, ఇక్కడ ఎనిమిది వేల జీతంతో ఎలా బతుకుతున్నారు సార్?
ఇంక ఏం చేస్తాం మరి, మా పరిస్థితులు అట్లా ఉన్నాయి.
ఎనిమిది వేలతో వెళ్తుందా సార్? ఎనిమిది వేలతో వెళ్తుందా అంటున్నా.
ఏం జరగదు ఎనిమిది వేలతో.
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఇస్తారు కదా సార్, అమ్మ ఒడి సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదా.
జగన్మోహన్ రెడ్డి సంక్షేమ అవి వచ్చిన తర్వాత నాకు హెర్నియా ఆపరేషన్ జరిగింది. దాంట్లో నాకు ఒక ముప్పై ఐదు వేల రూపాయలు నాకు ఛాన్స్ చేశారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో. నాకు వచ్చేసి ఒక ముక్కాలు ఎకరా పొలం ఉంటే దాంట్లో నాకు వచ్చేసి ఇది రైతు భరోసా సంవత్సరానికి ఒక పదమూడు వేల వందలు వస్తుంది.
రైతు భరోసా పడుతున్నాయి.
నాకు ఇంతవరకు ఇల్లు లేదు.
ఇల్లు రావాలంటారు.
ఇల్లు కావాలి.
మరి అంటే ఇప్పుడు ఇప్పుడు వైసీపీ పార్టీ లేదు, రేపు టీడీపీ పార్టీకి ఏమైనా అవకాశం ఉంటుందా మరి?
మేము వైసీపీ పార్టీలో టీడీపీ ప్రభుత్వం లేదు. మాకు పేద ఏ ప్రభుత్వం మాకు బీద వాళ్ళు సాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఏ ప్రభుత్వం వచ్చినా
అది అట్లా.
సాయం చేయాలని కోరుకుంటారు. ఓకే తమ్ముడు, ఏం సంగతి?
చెప్పండి
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
సార్. ఇంకే ఎమ్మెల్యే సార్ పరిపాలన అయితే చాలా బాగుంది. మనకు రోడ్లు వేయడం కానీ ఏదైనా కానీ కార్యకర్త మనకి ఏమైనా చెప్పినా కానీ చాలా బాగుంది. ఏమైనా బీదోళ్ళు పోయినా కానీ రేపు పొద్దున మాట్లాడినా కానీ ఏదైనా చేయాలనుకున్నా ఎమ్మెల్యే సార్ ఇంటికాడ పోయినా పని జరుగుతుంది మనకి. కాదు అని వెనుకడుగు మనకి ఎమ్మెల్యే సార్ అయితే ఎప్పుడు వెనుకడుగు వేయలేదు, బాగానే మాట్లాడుతున్నారు సార్. పిలిపించి ఏమన్నా ఏమన్నా కావాలా మనకి పొద్దున ఏమన్నా మాట్లాడాలా?
మీ మీ మీకు ఇక్కడ మీకు ఇక్కడ ఏమన్నా నిరుద్యోగులకు ఏమన్నా ఏమన్నా ట్రైనింగ్ ఇస్తారా ఇక్కడ?
ఏం ట్రైనింగ్ లేము సార్ మనకి, ట్రైనింగ్ అయితే ఏమి
ఇక్కడ ఫుడ్ ప్రాసెస్ యూనిట్ ఉన్నాయా ఇక్కడ?
ఏం లేదు సార్, అదేం లేదు.
ఏం లేవా? ఇక్కడ కొత్త కంపెనీలు ఏమైనా వచ్చినాయి ఇక్కడ? సిమెంట్ ఫ్యాక్టరీలు తప్ప,
సిమెంట్ ఫ్యాక్టరీ పని ఏం లేవు, ఏం లేవు.
సిమెంట్ ఫ్యాక్టరీలు తప్ప ఏం లేవు. దాంట్లో పోతే ఉద్యోగాలు దొరుకుతున్నాయి దాంట్లో.
దానిలో ఉద్యోగాలు మన పక్క రాష్ట్రం నుంచి వచ్చి కానీ బతుకుతున్నారు ఇక్కడ నుంచి.
మరి లోకల్ చేయటారా?
లోకల్ కానీ ఉంది సార్, లోకల్ కానీ ఇప్పుడు కానీ మన వెనకాల మన బనగానపల్లె, టంగుటూరు, రాయపాడు చాలా మంది ఉన్నారు సార్. దానిలో దానిలో ఉన్నారు. పరిపాలన మన రామరెడ్డి సార్ తరపు నుంచి ఉన్నారు, దాని నుంచి జరుగుతున్నాయి. రామరెడ్డి సార్ తరపు నుంచి పరిపాలన అయితే బాగానే చేస్తున్నారు మాకు.
బాగానే చేస్తారా?
రోడ్లు వేయడం కానీ ఏదైనా ఇప్పుడు బనగానపల్లెకి ఇన్ని రోజులు సంవత్సరాలు ఇప్పుడు చూస్తున్నారు మీరు, టీడీపీ తరపున చూసినారు. ఇప్పుడు రామరెడ్డి సార్ వచ్చారు, లైట్లు మనం రోడ్డు చూస్తాము, మీరే చూడండి ఒకసారి లైట్లు బాగా మన పరిపాలన ఎటు జరుగుతుంది మీరు చూడండి ఒకసారి, బాగానే ఉందండి.
బాగానే ఉందంటారు.
మా
టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా మరి? టీడీపీకి జనార్దన్ రెడ్డి గారికి.
టీడీపీకి ఏం లేదు సార్, ఏం.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ?
కాటసాని రామిరెడ్డి గారు.
రామరెడ్డి గారు. సార్ ఎలా చేస్తున్నారు సార్ ఇక్కడ అభివృద్ధి?
హైలైట్ ఉంది అభివృద్ధి.
ఏమేం చేశాడు సార్?
ఈ రోడ్డు వేసినాడు, double road, lighting, central lighting వేసి హాస్పిటల్ వంద పడకల గది హైలైట్ చేసినాడు. దానికి
ఇక్కడ ఇక్కడ డ్రైనేజీ సమస్య ఏమైనా ఉందా సార్?
లేదు, తీరుస్తున్నారు, బాగానే తీరుస్తున్నారు.
తీరుస్తున్నారు.
ఎక్కడైనా డ్రైనేజ్ సమస్య ఉందంటే ఎంబడే స్పందిస్తున్నారు.
ఇక్కడ వాటర్ సమస్య ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
ఏం లేదు, హైలైట్గా ఉంది.
ఇప్పుడు వ్యవసాయానికైనా వాటర్ మంచిగా వస్తున్నాయి సార్ ఇక్కడ?
ఏం లేదు, మంచిగా బాగుండేది.
బాగానే ఉంది. ఈ ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఈసారి ఇప్పుడు ఇప్పుడు బీసీ జనార్దన్ రెడ్డి ఉంది కదా సార్, ఆయనకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
ఏం అవకాశం ఉంటుంది బాయ్, ఈ తరంగా చేస్తున్నాడు ఇతను అభివృద్ధి హైలైట్గా ఉంది. ప్రతి ప్రతి దానికి చేస్తున్నాడు. మన ముస్లింల షాదీఖానా కట్టిస్తున్నాడు కట్టిస్తున్నాడు కట్టిస్తున్నాడు.
షాదీఖాన్ కట్టించిండు, కట్టి
మన ముస్లిం శ్మశాన వాటిక కాంపౌండ్ వేసి గేట్ పెట్టించినాడు పెద్దది, ఎనభై లక్షల దాకా ఖర్చు ఖర్చు పెట్టినాడు అతను. బాగుంది, పర్వాలేదు.
బాగుందండి, బాగుంది. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
జగన్,
జగన్ అయితే బాగుంటుంది అంట. సెంట్రల్ లెవెల్ రావాలి సార్, మోడీయా రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ రావాలనా? Okay sir.
Okay.
ఇది బాగా అంటే ఏమేం చేసిండు?
బాగానే ఉంది, బాగానే ఉంది. ఈ రోడ్లలో వేసినాడు కదా.
ఇంకా ఇంకేం వేసిండు? ఇంకేం వేసిండు?
ఈ రోడ్లు ఆ రోడ్లు బాగా బాగానే వేసింది.
రోడ్లు వేస్తేనే డెవలప్మెంటా? ఉద్యోగ అవకాశాలను కల్పించిండా ఇక్కడ? ఉద్యోగ అవకాశాలను కల్పించిండా?
ఏమో నాకు అంత ఐడియా లేదండి.
ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుందండి? ముఖ్య ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా, వైఎస్ఆరే బాగుంటుందా?
వైఎస్ఆరే బాగుంటుందండి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే జనార్దన్. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి రామిరెడ్డి కాటస కాబోయే ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి అవుతాడు.
కాబోయే ఎమ్మెల్యే?
జనార్దన్ రెడ్డి
ఇక్కడ ఇక్కడ డెవలప్మెంట్స్ ఏం చేయలేదు ఎమ్మెల్యే గారు?
చేశారు చేశారు.
ఏమి ఏమేం చేసిండు అన్న ఇక్కడ?
ఇక్కడ లైట్స్ అన్నీ వేశారు, రోడ్లు కూడా వేశారు.
రోడ్లు, ఇక్కడ హాస్పిటల్ హాస్పిటల్ కూడా కట్టించినట్టు కదా?
అవును, కట్టించారు,
మరి అభివృద్ధి చేసినట్టే కదా?
చేశారు.
అంటే ఇంతకంటే బాగా చేస్తా
ఇప్పుడు అయితే ఇప్పుడు అయితే బాగా ఇంకా చేస్తారని,
ఇప్పుడు జనార్దన్ రెడ్డి అయితే ఇంకా బాగా చేస్తారైనా
ఇంకా బాగా చేస్తారేమోనని నా అభిప్రాయం.
ఒక అవకాశం కల్పిస్తాం అనుకుంటారు. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
ముఖ్యమంత్రి జగన్ గారు అయితే బాగుంటుంది,
అదేంది మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యేని ఓడగొట్టిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతాడు,
అయితే బాగుంటుంది అంటున్నాను.
అదేంది మళ్ళీ?
మాకు I mean ఇవి అవి ఏమంటారంటే పేపర్ పేపర్లో అవన్నీ ఏమంటారు, ఈ సచివాలయాల వల్ల మాకు కొంచెం బాగా జరుగుతుంది.
సచ్ సచివాలయాల్లో బాగా జరుగుతుంది అంటారు. మరి ఎమ్మెల్యే కూడా బాగానే చేస్తారండి అట్ట లెక్క ఇక్కడ మరి,
చేస్తారు కానీ
కానీ జనార్దన్ రెడ్డి కావాలంటారు.
కావాలి.
ఓకే, ఎక్కడ మీది?
ఏం సార్? అదే ఇక్కడనే సార్, ఇక్కడనే ఇల్లు.
మీకు ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎవరు మీకు ఎమ్మెల్యే ఎవరు అంటున్నా?
ఎవరు? ఆయన రామిరెడ్డి సార్.
రామిరెడ్డి సార్ రెడీ చేస్తున్నాడు అభివృద్ధి,
బాగా చేసినాడు సార్, ఇదంతా చేసినాడు.
ఇదంతా చేశాడా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎవరు వస్తే బాగుంటుంది ఇప్పుడు, రామిరెడ్డా జనార్దన్ రెడ్డా?
అట్లనా? అది చూడ పబ్లిక్ బట్టి ఉంటుంది. అది ఎట్ట వాళ్ళు చేసిన పనులకు.
మీకు పింఛన్లు అన్నీ వస్తున్నాయా?
వస్తుంది సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి బాగుంది చెప్పాలంటే.
చంద్రబాబు నాయుడు బాగాలేదా?
అది ఎట్టనో ఆయన లేడు కదా ఇప్పుడు, మళ్ళా ఇప్పుడు జరిగేది జరుగుతుంది కదా.
ఇప్పుడు లేడు, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ ఆయనకి ఏమైనా అవకాశం ఇస్తారా?
వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఎట్లా జరుగుతుందో ఎవరు చూసినారు? ఎవరు చూసినారు?
ఇక్కడ మీకు షాదిఖాన్ కూడా కట్టించి కట్టిస్తుండగా మీ ఎమ్మెల్యే గారు
కట్టిస్తున్నాడు
కట్టిస్తుండా? మీ మీకు మీకు మీ ఇంట్లో వాళ్ళకు సంక్షేమ పథకాలు అందట్లేవా సార్?
ఈయన పరిష్కారం.
మీ మీ అమ్మఒడి కానీ కళ్యాణ లక్ష్మి ఇలాంటివి ఇస్తారు కదా, అలాంటి పథకాలు వస్తలేవా మీ మీ వాళ్ళకు?
అవి అడగలే నేను ఇంట్లో.
ఇంట్లో అడగలేదా? సరే ఓకే. ఎట్లా ఉన్నదమ్మా వ్యాపారము?
మేము కొత్తగా పెట్టుకున్నాం సార్. కొత్తగా పెట్టుకున్నాం.
కొత్తగా పెట్టుకుర్రా? ఎంత రోజుకి ఎంత నడుస్తుంది?
బాగా తక్కువ.
ఒక వెయ్యి రూపాయలు నడుస్తున్నాయా దుడ్లు?
పొద్దున సాయంత్రం.
పొద్దున సాయంత్రం.
పదహైదు వందలు అనుకో.
అంటే లోన్లు ఏమైనా దొరుకుతుందమ్మా దీనికి?
లోన్ ఏమో సార్, మేము ఇంతవరకు నాకు తెలియదు మా మరిది.
బ్యాంకుకు పోతే మీకు లోన్ ఇస్తారు, పదివేలు వస్తాయి మీకు ముద్ర లోన్. అంటే షాప్ పెట్టుకున్నాను అంటే వస్తాయి, తక్కువ వడ్డీకి వస్తుంది.
తెలియదు మా మరిదికి తెలుసు సార్, నాకు తెలియదు.
మీకు తెలియదా? ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదమ్మా,
ఓట్లు వచ్చాను ఏమో నాకు అవెల్లా తెలియదు. మా మరిదికి అడిగి
అంటే అంటే మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ రోడ్లు బాగా వేసిండా? మీకు మీకు అమ్మ ఒడి వస్తుందా?
అదో వేసినాడు కదా. వచ్చాను.
మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఏమైనా పింఛన్లు వస్తున్నాయా?
వచ్చాను.
మరి ఇప్పుడు టీడీపీ రావాలన్నా వైసీపీ వస్తే బాగుంటుందా, లేకపోతే వైసీపీ ఉండాలన్నా?
ఎవరు వచ్చినా మాకు ఒకటే. ఎవరైతే
మీకు టిడ్కో ఇల్లు ఏమైనా వచ్చినాయమ్మా గవర్నమెంట్ నుంచి?
మాకు యా ఇండ్లు రాలే, ఏం రాలే.
ఏం రాలేదా?
స్థలాలు వచ్చాయండ్రి, లాస్ట్కి యాడ రాలే.
ఏది రాలేదు. మళ్ళీ స్థలాలు ఇచ్చే ప్రభుత్వం రావాలంటారు,
మాకు బాగా చూసుకునేది వస్తే చాలు మాకు.
బాగా చూసుకుని వస్తే చాలంటారు. ఓకే.
ఎమ్మెల్యే సార్ గారిది అయితే బాగానే ఉంది పరిపాలన సార్. పరిపాలన బాగుంది రామిరెడ్డి సార్ది.
బాగుందంటే ఏమేం చేస్తు ఏమేం చేస్తుండు చెప్పండి రామిరెడ్డి గారు.
అభివృద్ధి చేసినారు బాగానే.
ఏం చేసిండు ఒక రెండు చెప్పు.
అభివృద్ధి అయితే రోడ్లు వేసినారు బాగానే.
రోడ్లు ఎత్తే అభివృద్ధా,
ఆసుపత్రి డెవలప్ అయింది రామిరెడ్డి సార్ అది అందరు చేసినారు.
హాస్పిటల్ ఎత్తే అభివృద్ధా, హాస్పిటల్ ఎత్తే అభివృద్ధా?
కానీ జగన్ గారి పరిపాలన అంటే ఒకటి బాగాలేదు. జగన్ గారు పెట్టినట్టే బాగాలేవు.
నువ్వు హాస్పిటల్ వచ్చింది బాగుందన్నావు, రోడ్లు వచ్చిందన్నావు బాగుందన్నావు.
రామిరెడ్డి సార్ది అయితే బాగుంది సార్.
మరి మళ్ళీ జగన్ పరిపాలన బాగాలేదంటే ఇప్పుడు ఆయన అమ్మఒడి ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు.
అవును అవును,
మరి టీడీపీ వస్తే బాగుంటుందా?
ఎవరిదని చెప్పలేము సార్. వాళ్ళు చేసినారు బాగానే, అందరు చేసినారు. కానీ జగన్ గారు పెట్టిన సంక్షేమాలు కొద్దిగా పద్ధతి అది సరిగా లేదు కొద్దిగా.
సరిగా లేదు. ఇప్పుడు ఇక్కడ నుంచి బీసీ జనార్దన్ రెడ్డి పోటీ చేస్తున్నాడు ఎమ్మెల్యేగా. బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా టీడీపీలోకి వెళ్ళి?
ఆయన కూడా బాగానే చేసినారు సార్.
ఇప్పుడు అవకాశం ఉంటుందా?
ఉంటుంది సార్, ఉంటుంది, చెప్పలేము, ఉంటుంది సార్.
ఉంటుందా? మరి సెంటర్లో ఎవరు వస్తారు?
సార్
సెంటర్లో ఎవరు వస్తారు? మోడీ వస్తారా, రాహుల్ గాంధీ వస్తారా ప్రైమ్ మినిస్టర్?
వాళ్ళ గురించి అయితే మాకు తెలుసు సార్. మాకు ఏ మన వైఎస్ఆర్సీపీ ఇది టీడీపీ ప్రభుత్వం గురించి అయితే రెండు వేలు చెప్తా చెప్తాం కానీ దాన్ని చెప్పలేము సార్ మేము.
చెప్పలేమంటారా? ఇక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు కదా. ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది మీ ఎమ్మెల్యేది?
నాకేం తెలుసు సార్, అంతే.
మీకు తెలియకపోతే బాగానే ఉందా?
బాగానే ఉంది, బాగానే ఉంది, వస్తుంది వస్తుంది.
మీకు పింఛను వస్తుందా? ఎంత వస్తుంది?
మూడు వేలు.
మూడు వేలు వస్తుందా? మరి ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి?
ఏ ప్రభుత్వం అని చెప్తాం మనము?
మూడు వేలు వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం చెప్తావు?
అంటే జగన్ రావాలా?
జగన్మోహన్ రెడ్డి జగన్ రావాలా? చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తానంటాడు. మరి
మేము ఏమో అమ్మా, ఇప్పుడు మనం ఆయన సొమ్ము తింటున్నాము జగన్ది.
జగన్ది సొమ్ము తింటానంటారు. ఇక్కడ నీళ్ళు గిట్లా మంచిగా వస్తున్నాయా? నీళ్ళు కరెంటు నీళ్ళు కానీ కరెంటు కానీ హాస్పిటల్ సౌకర్యాలు మంచిగా ఉన్నాయా?
ఉన్నాయి,
మంచిగా చూసుకుంటారా? మీ మీ పిల్లలకు కానీ మీ మనవలకు కానీ బాగానే చూసుకుంటారా?
అందరినీ బాగా చూసుకుంటున్నారు.
ఎమ్మెల్యే గారు ఎవరిక్కడ మీ బనగానపల్లి ఎట్లా చేస్తున్నాడు రామిరెడ్డి గారు?
కాటసాని రామిరెడ్డి గారు సూపర్ అండి.
సూపర్ అంటే ఏమేం చేసిండు చెప్పే?
అభివృద్ధి చూపిస్తున్నాం కదా ఇక్కడ.
ఏ అభివృద్ధి అంటే ఏంటి?
హాస్పిటల్, రోడ్స్ ఏ ఎమ్మెల్యే చేయలే ఇక్కడ, అంత అభివృద్ధి చేస్తున్నాడు ఇక్కడ ఎమ్మెల్యే గారు. ఇప్పుడు వరకు చేసిన అభివృద్ధి ఇంతకుముందు ఎమ్మెల్యే అసలు చేయలేదు మాకు. ఇప్పుడు ఏదైతే కర్నూలు రోడ్ ఉందో ఇప్పుడు చేసే, ఇంతకుముందు ఎమ్మెల్యే అతనే, అతను చేయలే. ఇప్పుడు చేసే వాళ్ళని అడ్డుపడుతున్నారు, అవి బీగద్దు ఇవి బీగద్దు అని చేసే వాళ్ళని అడ్డుపడుతున్నారు. అది అట్లా.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏం రా ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, బీసీ జనార్దన్ రెడ్డి కన్నా అవకాశాలు ఉంటాయి ఇక్కడ టీడీపీకి వెళ్ళి?
అవును, ఇక్కడ అండి టీడీపీకి వెళ్ళా ఆయన ఏమైనా చేసింటే వేస్తారండి జనాలు. ఇప్పుడు చేసిన వాళ్ళకే వేసేది జనాలు ఎవరైనా చేసి
చేసిన వాళ్ళకి వేసిందంట. అచ్చా ఇప్పుడు ఓకే, షర్మిల షర్మిల గారు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తారు ఇక్కడ.
వస్తున్నారు. అవును, ఇక్కడ పోటీ క్యాండిడేట్ లేడు కదా ఫస్ట్.
ఏమైనా అవకాశాలు ఉంటాయి మరి కాంగ్రెస్? ఎవరిని వాళ్ళు పెడతారు రేపు రేపు వస్తారు.
పెట్టినప్పుడు పెట్టినప్పుడు మాట్లాడదాం దాన్ని కూడా.
ఎలక్షన్స్ వస్తారు, ఎవరో వాళ్ళు వస్తారు, కాంగ్రెస్కి వెళ్ళి వస్తారు, ఎందుకు రారు?
ఎవరు ఇప్పుడు ఆ ధైర్యం ఎవరు చేయరు ఇక్కడ, ధైర్యం ఎవరు చేయరు, చేయరు, చేయలేరు, చేయలేరు.
ఎందుకు చేయరు? సీట్లలో రేపు రేపు మీ బిజ్జం పార్థసారథే పోవచ్చు, మీ బిజ్జం పార్థసారథే పోవచ్చు, ఇక్కడ రాకపోతే ఆయన ఒకవేళ ఆ పార్టీలకి పోటీ చేసిన అనుకో ఎట్లుంటుంది?
ఎవరు పోనీ ఆయన పోయినాక మాట్లాడదాం దాని గురించి. చేయండి. ఇప్పుడు ఆయన ఆయన ఏం చేస్తాడో చూస్తాడు కదా జనాలు కూడా.
ఈక్వేషన్ చేంజ్ అయిపోతాయి. అంతకుముందు మాజీ ఎమ్మెల్యే కదా ఆయన, ఈక్వేషన్ చేంజ్ అవుతాయి కదా.
అవును కరెక్టే. ఏం చేంజ్ కావండి, ఏం చేంజ్ కావు.
ఏం చేంజ్?
అభివృద్ధి చూస్తారు ఫస్ట్.
అభివృద్ధి చూస్తారంటవా?
జన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కూర్చొని మాట్లాడే ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి గారు గారు ఎవరు మాట్లాడరు అట్లా, ఎవరు మాట్లాడరు.
కాటసాని రామిరెడ్డి గారు ఎవరు మాట్లాడారంట? సీఎం ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డినా?
జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పక్కా.
పక్కనా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది?
మోడీ, మోడీ గారు గెలిపిస్తామండి
మోడీనా? మోడీని గెలిపిస్తారా ఇక్కడ మరి? ఎంపీ గెలిపిస్తారా? నంద్యాల ఎంపీ గెలిపిస్తారు బీజేపీ పార్టీలోకి వెళ్ళి?
బీజేపీ పార్టీని. మాకు పైన మోడీ అడిగారు ఇక్కడ
మోడీ మోడీ రావాలంటే ఒక ఎంపీ గెలవాలి కదా ఇక్కడ.
ఎక్కడండి ఇప్పుడు జగన్ అన్న సపోర్ట్ ఉంది కదా మోడీకి, జగన్ అన్న సపోర్ట్ ఉంది కదా, చేస్తున్నాడు కదండి.
ఇక్కడ ఎక్కడుంది జగన్ సపోర్ట్? ఎక్కడుంది? ఎవరు చేస్తున్నా చెప్పి ఎక్కడ చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను బీజేపీతో పొత్తు పెట్టుకొని చెప్పిండా?
ఎవరు మా పొత్తు పట్టుకోమని చెప్పట్లా, సపోర్ట్ అయితే ఉంది. ఇప్పుడు ఎక్కడిది ఎక్కడ లేడు.
సపోర్ట్ ఎక్కడిది? సపోర్ట్ ఎందుకున్నాడు? ఎన్డీఏలో ఎన్డీఏలో లేడు.
ఇండియాలో ఉంటేనే సపోర్ట్ ఉండాలా, ఇండియాలో ఉంటేనే సపోర్ట్ ఉండాలా?
ఇది చీకటి ఒప్పందం అవుతుంది కదా మరి, డైరెక్ట్ నేరుగానే రావాలి.
ఏ చీకటి ఒప్పుతాం ఎట్లయితుంది? ఎట్లా
జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు అయితే బీజేపీతో పొత్తుందని ఎక్కడ చెప్పలే,
పొత్తు లేదండి, పొత్తు ఉందని నేను చెప్పట్లే కదా.
కానీ మోడీ రావాలంటారా?
మోడీ రావాలా, మోడీ చేస్తున్నాడు ఆంధ్ర.
ఏ మోడీ ఏం చేస్తారు?
ఇప్పుడు మోడీ ఇస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ ఫండింగ్ మాత్రం మోడీ గారే ఇస్తున్నారు.
ఇక్కడ ట్యాక్సులు కడితే అక్కడికి పోతున్నాయి, అయ్యే పైసలు ఇక్కడ ఇస్తున్నారు.
అప్పు ఇస్తున్నారు. ఇప్పుడు ట్యాక్స్ కట్టకుండా అయితే ట్యాక్స్ ఫ్రీ అయితే ఎవరు చేయలేరు.
మరి అయ్యే పైసలు ఇస్తున్నారు.
ఆమె డబ్బులు కూడా పోతున్నాయి కదా ట్యాక్స్ ఫ్రీ.
మోడీ వస్తే బాగుంటుంది అంటారు.
మోడీ వస్తే బాగుంటుంది.
అన్న మీది ఎక్కడన్నా?
మా జమ్మోడు ఇక్కడ కాదులే.
మీ జమ జమ్మలమడుగులా ఎట్లుంది మీ జమ్మలమడుగులా?
జమ్మోడు చెప్పకూడదులే, అది కథ వేరు.
ఎందుకు అక్కడ భూపేష్ రెడ్డి పోటీ చేస్తున్నాడు,
అది జమ్మోడికి వచ్చినప్పుడు చెప్తా, ఈడ ఉండి మాట్లాడకూడదు.
రేపే వెళ్తున్నా జమ్మలమడుగు.
రేపేస్తా, రేపేస్తా, నా నంబర్ తీసుకో వస్తా, జమ్మోడికి వచ్చి మాట్లాడతా, ఈడ మాట్లాడకూడదు.
నా నెంబర్కి మిస్డ్ కాల్. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ? రామరెడ్డి గారు మంచిగా ఏమేం చేస్తున్నాడు,
మంచిగా ఉంది, అన్నీ మంచి పనులు ఉన్నాయి. రోడ్డు మారింది, అన్నీ మంచిగా ఉంది.
ఏమేం చేసినా చెప్పండి.
రోడ్డు మారింది సార్, ఆసుపత్రి కట్టించారు, అన్నీ మారినాయి.
ఇంకా ఇంకా ఇంకేం మారినాయి? హాస్పిటల్ రోడ్డు తప్ప ఇంకేం వచ్చినాయి చెప్పు.
ఇంకా అంతే సార్, అన్నీ మారినాయి, అన్నీ మారాయి. రైతు భరోసా మారింది, అంతా మారి అంతా మంచిగా జరిగింది ఈ సంవత్సరమే. ఎప్పుడు లేదు ఇంత మంచి పని ఈ సంవత్సరం చేసినాడు, ఎప్పుడు చేయలేదు ఈ సంవత్సరం.
ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే కదా ఇక్కడ ఆయన
అయినా కానీ ఈ ఈ సంవత్సరం బాగా చేసినాడు, అంతే సార్.
బాగా చేసిండా? ఈ బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుంది?
ఆయన కూడా చేస్తాడు అవకాశం ఇస్తే, అంతే సార్.
అవకాశం ఇస్తురా మరి?
అది ఆయన కూడా చేస్తాడు, అందరికి అవకాశం ఆయన కూడా చేస్తాడు సార్.
ఆయన కూడా ఇస్తారా?
చేస్తాడు
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా, షర్మిల గారా?
అందరూ. అది అది చెప్పకూడదు సార్, అది రాంగ్. అది మా బనగానపల్లి ఎవరు మంచి చేస్తే వాళ్ళు వాళ్ళు సార్.
ఎవరు వస్తే బాగుంటుంది? ఒకటి ఉంటుందిగా,
మా బనగానపల్లి ఎవరు మంచి చేస్తే వాళ్ళు సార్, అంతే సార్.
వాళ్ళు వస్తారంటవా? Okay Okay.
Okay sir.
పడుతున్నాయా ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు వస్తే ఫ్రీ బస్ అంటున్నాడు, మీ ఆటోల పరిస్థితి ఏంది మరి?
పడుతున్నాయి సార్, పడుతున్నాయి.
ఆటోలు వస్తే ఆటోలకు కూడా తగిన న్యాయం చేస్తానని చెప్తున్నాడు, చేస్తానని చెప్పినాడు.
చంద్రబాబు నాయుడు చేస్తానని చెప్పిండు ఎమ్మెల్యే.
కానీ ఏది దానికి పర్ఫార్మెన్స్ అనేది చెప్పలేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చెప్తున్నాడు ఫ్రీ బస్సే అంటుండు. కానీ ఫ్రీ బస్ పెట్టడం వల్ల నిజంగా ఆటో వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుందా?
ఎఫెక్ట్ అయితే మాకైతే పడదు.
ఎందుకు?
మాకైతే లోకల్ ఏరియా కాబట్టి, మాది లోకల్ ఏరియా కాబట్టి, మాది పల్లెటూరు, టౌన్ విలేజ్ కాదు, పల్లెటూరు. పల్లెటూరు వాళ్ళకంటే ప్రతి టైంకి బస్సు ఎవరు టైమింగ్ పెట్టలేరు కాబట్టి మాకైతే ఏం ప్రాబ్లం అయితే ఉండదు.
టైమింగ్ పెట్టలేదంట. ఇక్కడ మీకు లోకల్గా ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్? ఇక్కడ రామిరెడ్డి గారిది
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఈసారి ఈసారి అవకాశాలు ఉంటాయా? రామిరెడ్డికి అవకాశాలు ఉంటాయా? జనార్దన్ రెడ్డికి అవకాశాలు ఉంటాయా?
అది జనాల దృష్టి, మనం ఒక్కరిని చెప్పేది.
మీరు ఏమనుకుంటారు? ఒకవేళ ఛాన్స్ ఈయన అభివృద్ధి చేస్తుండే ఏమో చెప్పలేము, మళ్ళీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందని అనుకుంటారు?
జనార్దన్ రెడ్డికి కూడా ఉంటుంది సార్, మంచివాడు.
జనార్దన్ రెడ్డి మంచోడేనా? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డి, షర్మిల గారా, పురంధేశ్వరి? పురంధేశ్వరి బీజేపీ పార్టీకి వెళ్ళి చేస్తారు వాళ్ళు కూడా.
రాష్ట్ర వ్యాప్తంగా అంటే చంద్రబాబు వస్తే ఒకసారి బాగుంటుంది, బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అంటారా? సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుంది సార్? మోడీయా, రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ వస్తే బాగుంటుంది.
రాహుల్ గాంధీ వస్తే ఓకే.
కాంగ్రెస్ పార్టీ
రేపు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారి వరకు అభ్యర్థికి ఇస్తుంది. మీ బనగానపల్లి గెలిపిస్తారా సార్ ఇక్కడ?
బనగానపల్లి కాంగ్రెస్ అయితే అంత లేదు సార్, వైఎస్ఆర్ టీడీపీ రెండే రెండే.
కాంగ్రెస్ అయితే లేదు, రెండేనా? Okay sir. అమ్మ ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎవరమ్మా ఇక్కడ మీకు?
రామిరెడ్డి సార్.
రామిరెడ్డి గారు ఎట్లా చేస్తున్నాం అభివృద్ధి ఇక్కడ బంగాన బనగానపల్లి?
బానే చేస్తున్నారు సార్.
ఏ ఏమేం చేస్తున్నామా? మీకు అమ్మ ఒడి వస్తుందా?
ఆ! వస్తుంది. వస్తుంది.
అమ్మ ఒడి వస్తుందా?
ఆ!
ఇంకేం ఇంకేం పథకాలు వస్తున్నాయి మీ ఇంట్లో?
మాకు అమ్మ ఒడి ఒక్కటే వస్తుంది.
అమ్మ ఒడి ఒకటి వస్తుంది. వాళ్ళకైనా పింఛన్ వస్తుందా మీ వాళ్ళకి?
ఆ! వస్తుంది.
పింఛన్ కూడా వస్తుందా?
ఆ! వస్తుంది. మాకు గాని ఆ!
ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అమ్మ, ఈసారి మళ్ళీ టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా, జగన్మోహన్ రెడ్డికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి?
టీడీపీకి అవకాశం. టీడీపీకి అవకాశం ఉంది.
టీడీపీకి అవకాశం ఉందా? మీ పథకం వస్తుందంటారు, మళ్ళీ టీడీపీకి అవకాశం ఉందంటారు.
ఆ! మేము చెప్పకూడదులే.
చెప్పకూడదులే అంటే
లేదులేండి, రామిరెడ్డి సార్‌కే ఓటేస్తాం.
నా రామిరెడ్డి సార్ ఎందుకు వస్తారు?
రామిరెడ్డి సార్‌కే ఓటేస్తాం ఈసారి.
మీరు టీడీపీకి పెట్టేసుకోరు, నాకేం చెప్తున్నారు?
హ్మ్.
అది అభివృద్ధి ఎవరు చేస్తే వాళ్ళకి వేసుకోవాలి. ఇక్కడ అభివృద్ధి ఏం
అభివృద్ధి ఎవరు చేస్తున్నారు? జగన్ గారు చేస్తున్నారు కదా! జగన్ గారు చేస్తున్నారు కదా!
చంద్రబాబు
పైనుంచి జగన్ గారు ఇస్తుంటేనే కదా ఇక్కడ చేస్తునేది.
ఇక్కడ ఇస్తుందంటవా?
ఆ!
టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉంటాయా? బీసీ జనార్దన్ రెడ్డి ఉన్నాడు కదా ఇప్పుడు ఇక్కడ తిరుగుతున్నాడు కదా ఆయన కూడా.
హ్మ్. ఏమో సార్ మనకెట్ట తెలీదు.
బీసీ బీసీ జనార్దన్ రెడ్డి కదా ఇక్కడ అమ్మా టీడీపీలో తిరుగుతున్నాడు కదా, ఆయనకన్నా అవకాశం ఉంటుందా?
హ్మ్. ఆ! ఏమో సార్ చెప్పలేము. చెప్పలేము సార్.
అదేంది మళ్ళీ చెప్పలేమంటారు?
<chuckles>
ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎట్లుందమ్మా? ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎలా ఉంది?
హ్మ్. బానే ఉంది సార్. బానే ఉంది.
స్కూల్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ?
స్కూల్ గాని బానే ఉన్నాయి సార్.
మీకు కరెంట్ మంచిగా వస్తుందా?
ఆ! వస్తుంది.
నీళ్లు మంచిగా వస్తున్నాయా? మరి పొలాలకు బాగా పండిస్తురా?
ఆ! వస్తుంది. ఆ!
పంటలు బాగా పండుతున్నాయా? మీకు గిట్టుబాటు ధర వస్తుందా?
ఆ! వస్తుంది. మాకు పంట మాకు పొలం లేదు. మేము కూలి పని చేస్తాం.
మీకు కూలి ఎంత రోజుకి ఎంత?
అటు ఇస్తారు.
రోజు రెండు వందలు రెండు వందల యాభై. మంచిగా మరి బతుకుతారా మరి ఆ పైసలతోటి? ఆరు వేలు వస్తే ఎట్లా ఎట్లా గడుస్తుందమ్మా ఆరు వేలతోటి?
ఏం చేస్తావు ఇంకా, తప్పదు కదా, తప్పదు కదా,
తప్పదు కదా అంటారా?
చేసుకోవాలా, తినాలా.
చేసా. మీరు ఏం పని చేస్తారమ్మా?
మేము కూలి పని చేస్తాం.
కూలి పని బాగానే బండి నడుపుతారు బాగానే.
పొలం పని పోతాం, బండల పని చేస్తాంటే మీ బండల పని
టౌన్కి రావాలంటే ఇది వేసుకున్నాం.
బండల పని చేస్తే ఎంత వస్తాయి?
అది సదరానికి ఎనభై రూపాయలు వంద రూపాయలు అటు ఇస్తారు.
మొత్తం అంటే ఒక రోజుకి ఎంత వస్తుంది కూలి?
రోజుకు ఐదు వందలు ఆరు వందలు.
ఆరు వందలు వస్తాయా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్?
ఎమ్మెల్యే
మీ ఎమ్మెల్యే రామరెడ్డి గారిది
సూపర్ హైలైట్గానే ఉంది.
ఏమేం చేస్తుండు సార్?
రోడ్లు వేసినాడు, ఆసుపత్రులు కట్టించినాడు.
ఇంకా
ఇంకా ఇప్పుడు బెంచున్న రస్తా కూడా అది కూడా వేపిస్తున్నాడు. వంద పడకల ఆసుపత్రి కట్టిస్తున్నాడు. అంతా బాగానే ఇస్తున్నాడు.
అంతా బాగానే ఈసారి టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా సార్ ఇక్కడ?
హైలైట్ ఉంది. టీడీపీ అంటే అది ప్రజలు, ప్రజలది.
ప్రజలంటే మీరు ప్రజలు కదా?
మేము ప్రజలమే, కానీ అందరూ ఎట్లా
ఇప్పుడు ఇంత ఇంత అభివృద్ధి అని మీరే అన్నారు. ఇంత అభివృద్ధి అయిన తర్వాత మరి టీడీపీ వస్తానని, అది వైసీపీ వస్తా ఎందుకు చెప్పట్లేకపోతున్నారు?
మీరు వీడియో తీయకుండా
వస్తుంది, వైసీపీ వస్తుంది, టీడీపీ వస్తుంది, కానీ దాని అప్పుడప్పుడు ఎట్లా మారుతుందో తెలియదు కదా.
డెవలప్మెంట్ చేస్తుంది ఎందుకు మారుతుంది ఇంకా అప్పటికప్పుడు?
జనాలు అది మనం ఏం చెప్పలేదు కదా.
మీరు అన్నది కరెక్టే సార్. ఈ అభివృద్ధి చేసిన తర్వాత అప్పటికప్పుడు ఎట్లా మారుతుంది?
అది జనాల నమ్మకం ఉండాలి. రామిరెడ్డి ఇంతవరకు ఇంత చేసినారు కదా.
సరే, సీఎం ఎవరైతే బాగుంటుంది?
సీఎం నెక్స్ట్ జగన్ అయితే బాగుంటుంది. జగన్ అయితే బాగుంటుంది.
జగన్ అయితే బాగుంటుంది అంటావా? మీరు చెప్పండి, మీ ఎమ్మెల్యే ఏమేమి డెవలప్మెంట్ చేస్తుంది ఇక్కడ?
ఏం చేసినా నాకు ఇక్కడ కాదు.
ఎక్కడ నీది?
ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు ఎట్లుంది? మీ ఉక్కు ప్రవీణ్ ఎట్లుంది? ఎట్లా చేస్తుంది టీడీపీలో?
ఉక్కు ప్రవీణ
ఉక్కు పవన్ టీడీపీ, రాజమల్లు. మీ రాజమల్లు ఎట్లా చేస్తున్నాడు ఇక్కడ?
రాచమల్లు అంటే ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ జనాలకి బాగా సేవ చేస్తున్నాడు.
ఎవరు?
ఆయన రాచమల్లు.
రాచమల్లు.
కాకపోతే ఆయన టీడీపీ వస్తుంది ఇప్పుడు.
అదేంది మళ్ళీ మంచి చేసిన తర్వాత టీడీపీ ఎందుకు వస్తుంది?
అంటే ఇప్పటికి రెండు సార్లు గెలిచాడు కదా
రాచమల్లు గెలిచిండు.
ఇప్పుడు నెక్స్ట్ తెలుగుదేశానికి ఛాన్స్ అది.
తెలుగుదేశం ఛాన్స్. తెలుగుదేశంకి ఎవరైతే బాగుంటుంది అక్కడ? తెలుగుదేశం ఎవరైతే బాగుంటుంది? ఇప్పుడు ఉక్కు ప్రవీణ్ అయితే బాగానే ధర్నాలు చేస్తున్నా, అన్ని చేస్తున్నాడు. ఉక్కు ప్రవీణ్కి ఇస్తారా, వరదారెడ్డికి ఇస్తారా?
వరదారెడ్డికి ఈసారి సీనియర్ క్యాండిడేట్ కానీ కాకపోతే ఉక్కు ప్రవీణ్కి ఉన్నంత ఆయనకు లేదు ఇప్పుడు.
ఉక్కు ప్రవీణ్ ఉన్నట్టు ఎవరికి లేదంట వాడా? ఉక్కు ప్రవీణ్కి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటవా?
వరదారెడ్డికి కొద్దిగా డౌన్ అయింది, డౌన్ అయినాడు ఆయన.
డౌన్ అయ్యాడు.
ఒకప్పుడు ఆయన మాట పోగొట్టుకున్నాడు జనాల్లో, అప్పటి నుంచి ఛాన్స్ లేదాడ.
ఇప్పుడు ఈసారి ఈయనకు ఛాన్స్ ఉంటుంది అంటవా?
ఉక్కు ప్రవీణ్కి
ఉక్కు ప్రవీణ్ ఉక్కు ప్రవీణ్కి ఈసారి ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
నాకైతే చంద్రబాబు అయితే మేలు.
చంద్రబాబు నాయుడు అయితే బెటరా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి అయితే ఎందుకు బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు నవరత్నాలు ఇస్తున్నా, అందరికి ఇస్తుండు కదా.
నవరత్నాలు
జనాలు అందరికి వస్తున్నాయి కదా.
కొంతమంది రాలే, కొంతమందికి వస్తున్నాయి కదా.
కొంతమందికి రావట్లే, కొంతమందికి వస్తున్నాయి. ఓకే సార్, సెంటర్లో ఎవరైతే బాగుంటుంది సార్ ఇప్పుడు? మోడీయా, రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ సార్.
రాహుల్ గాంధీ. ఇక్కడ మరి ఇక్కడ స్టేట్లో ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ కన్నా ఎమ్మెల్యే స్థానంలో గెలుస్తా ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ?
ఎవరు?
ఇక్కడ
షర్మిలనా?
ఆమె గురించి మాకు తెలియదు సార్.
మరి కాంగ్రెస్ వస్తున్నారు కదా సార్, మీరు సెంటర్లో కాంగ్రెస్ వస్తుంటారు కదా.
కాంగ్రెస్ అంటే ఇప్పుడు ఫస్ట్ వీళ్ళు
ఫస్ట్ ఫస్ట్ ఏంటి?
पहले उसको भाई था, उन, उनका भाई था पहले जगन, और उन्हें पहले निकाल को बाद में वाई एस आर कांग्रेस रह गया, फिर शर्मिला आ गए, फिर कांग्रेस बोले, क्या भरोसा करने का उनका?
చెప్పు. सर ठीक है।
उन्हें दो नहीं किसी ने ऐसा।
సపరేట్ సపరేట్ పార్టీనా?
हाँ?
సపరేట్ సపరేట్ నా వైఎస్ఆర్
पहले पार्टी इनका वही था ना जी, पहले पार्टी उनका तो पहले कांग्रेस, जगन भी पहले थे, उन्होंने उनके बाप थे हीरो, टाइगर नंबर वन टाइगर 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 जो उसके बाद फिर कांग्रेस ने लिया है, इनको सीट नहीं दिया बोलते वाई एस आर कांग्रेस रख ले, खास पार्टी रख ले, जीत लिया लो।
हीरो टाइगर है, टाइगर है ना,
हाँ
सर ठीक है ठीक है सर।